కవి కోకిల నవయుగ కవి చక్రవర్తి కీర్తిశేషులు గుర్రం జాషువా నూట ముప్పయో జయంతి వేడుకలు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దర్శనపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో నగరంపాలెం నందు జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గుర్రం జాషువా జయంతి సందర్భంగా జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే బీజేపీ సీనియర్ నాయకులు దారా సాంబయ్య, బీజేపీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ నారాయణ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ, జాతీయ ఎంఆర్పీఎస్ నాయకులు కూచిపూడి సత్యం మాదిగ విచ్చేసి గుర్రం జాషువా విగ్రహానికి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రతి నెల ఆఖరి ఆదివారం జరిగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని స్క్రీన్ పై వీక్షించారు.
ఈరోజు మన భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటి దినం. కవి కోకిల, అదేవిధంగా మన ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా మనందరం కూడా వారి యొక్క ఆశయాలు కొనసాగించాలని, కేవలం వారు సాహిత్యంలోనూ కవితాత్మక ధోరణిలోనూ కాదు, ఈ సామాజికంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక అస్పృశ్యతలను ప్రతి వాటిని కూడా స్మరించి వాటన్నిటినీ కూడా రూపుమాపే విధంగా వారి యొక్క సాహిత్యం ఏ రకంగా ఉందో మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా వారు ప్రవచించినటువంటి, వారు రాసినటువంటి ఎన్నో గ్రంథాలు, ముఖ్యంగా మనందరికీ కూడా బాగా తెలిసినటువంటి గబ్బిలము, ముంతాజు, అదేవిధంగా ఫిరదౌసి లాంటి ఎన్నో కావ్యాలు వారి కలం నుంచి జాలువారినాయి అనేది మనకందరికీ కూడా తెలుసు. వారికి నేను ప్రగాఢమైనటువంటి నా యొక్క వారి యొక్క ఆశీస్సులు ఆశిస్తూ, ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశయాన్ని కొనసాగించే విధంగా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి మనందరం కూడా తీసుకొని ముందుకు వెళ్ళే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలుపుకుంటూ ఏదైతే మన యొక్క ఆలోచనలు ఉన్నాయో, వారు ఒక్కటే మాట చెప్తా ఉండేవారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనిషిని మనిషిగా కనుక గౌరవించలేకపోయినట్లయితే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టు కాదు అని చెప్పి వారు ఏదైతే చెప్పారో అది ఇవాళ కూడా దురదృష్టవశాత్తు మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఉండటం దురదృష్టం. వారు ఏ రకంగా అయితే చెప్పారో వారు ఇచ్చినటువంటి ఆశయాల్ని మనం ముందుకు కొనసాగించే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి నా యొక్క స్మృతాంజలి, అదేవిధంగా వారి జయంతి ఉత్సవాల సందర్భంగా యువత మొత్తం కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను.